ఆంధ్రప్రదేశ్ వడ్డెర వడియరాజుల సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షునిగా తన్నీరు శ్రీనివాసరావు మాకు రాజ్యాధికారం కావాలి, 50 సంవత్సరాల ఎస్టీ సాధనా సమితి కళ అని అన్నారు. ఎస్టీ సాధన కోసం అనేక ఉద్యమాలు చేశామని, రాజకీయ అభివృద్ధిలో వడ్డెర జాతిని భాగస్వాములు చేయాలని అన్నారు. ఆంధ్రప్రదేశ్ వడ్డెర వడియరాజుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సత్తెనపల్లిలో రాష్ట్ర యువజన అధ్యక్షులు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి బేబీరాణి ఆధ్వర్యంలో రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షునిగా తన్నీరు శ్రీనివాసరావు ప్రమాణ స్వీకార మహోత్సవం సత్తెనపల్లి పట్టణంలోని సాయిబాబా మందిరం వద్ద ఏఐఎం ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు.
వడ్డెర వడియరాజుల సంక్షేమ సంఘానికి రాష్ట్ర వైడిగా సహకరించి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. మరి ఈరోజు ఈ యొక్క సంఘం తరఫున నాకు యువజన అధ్యక్షులు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సంఘం అజెండా ఏంటంటే, మరి 1952 రాజ్యాంగం పుట్టినప్పటి నుంచి ఎంతోమంది కష్టపడి సంఘాలు స్థాపించి ఉన్నప్పటికీ కూడా రెక్కాడితేనే డొక్కాడని మా వడ్డెర జీవితం వెనకబడినటువంటి సన్నివేశం మీకు కనపడుతుందని మీకు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ సంఘం యొక్క అజెండా ఏమిటంటే, రాజ్యాంగంగా మేము ఎదగాలి, రాజకీయంగా ఎదగాలి, రాజ్యాంగంలో ఉన్నటువంటి మాకు చట్టరీత్యా మాకు రావాల్సినటువంటి అవకాశాలు కూడా మాకు అన్నీ కల్పించాలనేది మా ఆలోచన, మా విధానం. మరి గత ప్రభుత్వంలో వివరం ప్రకారంగా మాకు ఏమేమి పదవి ఇచ్చారనేది రాష్ట్ర వైడిగా చూస్తున్నాము. మరి ఈరోజు మాకు ఏమి పదవులు వచ్చినాయి అనేది రాష్ట్ర వైడిగా చూస్తున్నాం. మాకు రాజకీయ భవిష్యత్తు కల్పించండి, మాకు రావాల్సిన క్వారీల్లో కానీ, మరి మా బిడ్డలకు రావాల్సినటువంటి వడ్డెర బిడ్డలకు రావాల్సినటువంటి ఫండ్స్ కానీ ఏదైనా కూడా పూర్తిగా ఈ ప్రభుత్వం మాకు సహకరించాలనేది మా ఆలోచన. మరి ఇప్పుడు చూస్తుంటే రాష్ట్రం మొత్తం కూడా వడ్డర్లకి మీద జరుగుతున్నటువంటి దాడులు చాలా తీవ్రంగా ఉన్నాయి.
మిత్రులకు నా నమస్కారాలు. నా పేరు వేముల బేబీరాణి, ఆంధ్రప్రదేశ్ వడేరాజుల సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షురాలిని. ఈరోజు పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఈ తన్నీరు శ్రీనివాసరావుకి మేము రాష్ట్ర యువజన సంఘ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. నేను ఈరోజు ఈ తన్నీరు శ్రీనివాసరావు గారికి సన్మాన సభ అలాగే ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుపుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళకి మేము ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. మేము ఈ సంఘం స్థాపించడానికి ప్రధాన కారణం ఏంటంటే మా వడ్డెర్లు అనేక వేల సంవత్సరాల ఒక 70-80 సంవత్సరాల నుండి కూడా వెనుకబడి ఉన్నారు. ఈ వెనుకబడితనానికి గానుగా మేము అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. గత 50 సంవత్సరాల నుండి కూడా మా పెద్దలు అనేక ఉద్యమాలు చేస్తూ ఈ సంఘాలన్నీ ముందుకు నడుపుతూ ఉన్నారు. కానీ మాలో యూనిటీ అనేది లేదు. మా యూనిటీ కోసం అనేది మేము ఈ సంఘాన్ని స్థాపించడం జరిగింది. నేను ఒక లాయర్గా కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. మా కమ్యూనిటీని అందరినీ కూడా చైతన్యపరచాలని, అలాగే యూనిటీగా ముందుకు తీసుకెళ్లాలని నేను ఈ నా యొక్క అభిప్రాయము. అలాగే రాజకీయంగా కూడా మమ్మల్ని ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కూడా వాళ్ళ స్వార్థాల కోసం వాళ్ళు వాడుకుంటూ ఉన్నారు. మాకు ఎలాంటి అవకాశాలు కూడా కల్పించడం లేదు. మేము ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతూ ఉన్నాము. గత ప్రభుత్వము మా వడ్డెర్లకు అనేక అవకాశాలు కల్పించారు. చైర్మన్లు ఇచ్చారు, ఎమ్మెల్సీలు ఇచ్చారు, డైరెక్టర్లు ఇచ్చారు, అనేక మంది అనేక పదవులు ఇచ్చి గౌరవించారు. ఈ ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా మాకు మేనిఫెస్టోలో పెట్టి మాకు కూడా కొన్ని అవకాశాలు ఇస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన హామీలన్నింటిని కూడా అమలు పరచాలని మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అలాగే మాకు ఒక 3 ఎమ్మెల్సీలు కావాలని మేము అడుగుతున్నాము. రాష్ట్రంలో.